Welcome to Radesh 2223. So fridge ఉంది కదా, ప్రతి ఒక్కళ్ళము fridge యూజ్ చేస్తాము. ఆ ఫ్రిడ్జ్లో ఏ ఏ ఫుడ్ ఐటమ్స్ పెట్టకూడదు, ఏవేవి నిల్వ ఉంచకూడదో చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి బ్రెడ్. బ్రెడ్ పీసెస్ కానీ, బ్రెడ్ ప్యాకెట్ కానీ, బ్రెడ్ని స్లైసెస్గా కట్ చేసి బ్రెడ్ని రోస్ట్ చేసి కానీ ఏవైనా బ్రెడ్ ఐటమ్స్ ఏవి కూడా ఫ్రిడ్జ్లో అనేది మనం నిల్వ ఉంచకూడదు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి హనీ. సో అందరూ తేనె ఉంటుంది, తేనె కూడా ఫ్రిడ్జ్లో పెడతారు ఎక్కువ మంది, ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. Next dry fruits and nuts కూడా ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేయకూడదు. నెక్స్ట్ వచ్చేసి మసాలా స్పైసెస్ ఏవైనా కానీ అవి కూడా ఫ్రిడ్జ్లో యూజ్ చేయకూడదు. Next apples, fruits, apples, bananas అనేవి కూడా ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేయకూడదు. దీనివల్ల హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. నెక్స్ట్ కాఫీ పౌడర్స్ కానీ, కాఫీ ప్యాకెట్స్ కానీ, టీ ప్యాకెట్స్ కానీ పెట్టకూడదు. కీరా దోసకాయ ముక్కలు కానీ, కీరా దోసకాయలు ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. అలాగే పికిల్స్ కూడా మనకు జనరల్గా పికిల్స్ బయట పెట్టుకోవాలి, ఎవరైనా ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్లో ఉంచొద్దండి. నెక్స్ట్ ఆనియన్స్, అలాగే వెరీ ఇంపార్టెంట్ వన్ వచ్చేసి టమోటాస్. టమోటాస్ ఎక్కువ మంది ఫ్రిడ్జ్లో పెడతారు, దానివల్ల దానిలో ఉన్న విటమిన్స్ అనేవి లాస్ అయిపోతాయి. నెక్స్ట్ గార్లిక్ కూడా ఫ్రిడ్జ్లో అనేది మనం స్టోర్ చేయకూడదు. సోయా సాసు, వెనిగరు ఇలాంటివి మనం ఫుడ్లో యూజ్ చేసే ఐటమ్స్ కూడా మనం ఫ్రిడ్జ్లో అనేది నిల్వ ఉంచకూడదు.
వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe. Food recipes చాలా ఉన్నాయి. Please visit the channel, bell icon click చేయండి.